హాయ్ అండి, welcome to Laxmikala world. పెసరపప్పు ఎగ్ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. పెసరపప్పును దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకొని పక్కకు తీసి పెట్టి శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత ఆనియన్స్ కట్ చేసి ఉంచుకోవాలి. ఆనియన్స్ ఓ 3 ఆనియన్స్ కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆనియన్స్ తోటే కర్రీ బాగుంటుంది. అలాగే దీంట్లో మెయిన్ కొబ్బరి కాల్చుకొని లవంగాలు యాలకులు వేసి మిక్సీ పట్టుకొని ఉంచుకోవాలి. ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిన పెసరపప్పును పక్కకు ఉంచుకొని కడిగి పెట్టుకోవాలి. కళాయిలో ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, మినపప్పు, ఎండుమిర్చి తాలింపు చేసుకోవాలి. తాలింపు అయ్యాక కరివేపాకు, ఆనియన్స్ తాలింపులో వేసుకోవాలి. అలాగే ఆనియన్స్తో పాటు కడిగి ఉంచుకున్న పెసరపప్పును కూడా వేసుకోవాలి. పెసరపప్పును వేసుకోవాలి. అలాగే లైట్గా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం వేసి కలుపుకోవాలి.
అన్నీ వేసుకున్నాక కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఉల్లిగడ్డలు, పెసరపప్పు మునిగిపోయే వాటర్ వేసుకోవాలి. కొద్దిగా సేపు మూత పెట్టి ఉంచుకోవాలి. కొబ్బరి, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, మిక్సీ పట్టుకున్న పొడి. కర్రీ ఉడుకుతుంది. ఎగ్స్ కొట్టి పోసుకోవాలి. నేను 3 ఎగ్స్ కొట్టి పోస్తున్నాను. ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. మూత పెట్టేసుకోవాలి. 2 మినిట్స్ ఎగ్స్ ఉడికిపోతాయి. మూత తీసి కలుపుకోవాలి. ఎగ్ మిడిల్కి కట్ చేసేసుకుంటే కొద్దిగా ఉప్పు కారం పడుతుంది. దాంట్లో కొబ్బరి పొడి, సాల్ట్ వేసుకోవాలి. అలాగే ధనియాల పొడి వేసి కలుపుకోవాలి. కొబ్బరి పొడి వేస్తున్నాను.
ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. వండే విధానాన్ని బట్టి కర్రీ టేస్ట్ ఉంటుంది. వండడం కూడా ఒక కళే. అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా వేసేసుకోవాలి. కర్రీ రెడీ అయిపోతుంది. కొద్దిసేపు మూత పెట్టేసుకోవాలి. ఉందండి. మెయిన్ ఇందులో కొబ్బరి పొడి మసాలా వేసుకోవాలి.
మా అమ్మమ్మ చేసిన ఎగ్ పెసరపప్పు మసాలా కర్రీ చాలా సూపర్ టేస్ట్ వచ్చింది. నేను కూడా ట్రై చేశాను, చాలా బాగుంది. మీరు కూడా టేస్ట్ చేస్తేనే సూపర్ టేస్ట్ వస్తుంది. And please like, share and subscribe to Laxmikala world.
మా వాడి తెలుగు అంతంత మాత్రమే, మీరు కూడా రుచి చూడండి.